ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే youtube వీక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే నా youtubechannel ఎందుకు ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా. ఈరోజు మనం ఒక అద్భుతమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది మిత్రులు, అక్కలు, చెల్లెళ్ళు అడిగింది ఏంటంటే, పిల్లలు మాట వినడం లేదండి, అలాగే ఇంట్లోంచి వెళ్ళిపోయిన పిల్లలు వెనక్కి రావడానికి ఏదైనా తంత్రం ఉందా, డబ్బులు ఖర్చు కాకుండా ఏదైనా తంత్రం ఉంటే చెప్పండి అని అడిగారు. ఈరోజు వారి గురించి మనం ఈ అద్భుతమైన తంత్రాన్ని చెప్పుకుందాం. ఇది డబ్బు ఖర్చు అయ్యేది కాదు. దీనికి కావాల్సిందల్లా మొక్కలు. ఏ మొక్కలు కావాలో ఎలా ఉపయోగించాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇది 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇప్పుడు మనం చాలామంది మిత్రులను అడుగుతుంది ఏంటంటే, కొన్ని రిపీటెడ్గా మెయిల్ చేస్తున్నారు, చేసిన వీడియోలు అంటే కొన్ని టాపిక్స్ అడుగుతున్నారు, అలా కామెంట్ చేస్తున్నారు. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి చేసిన ప్రతి వీడియో. అలాగే మీరు నా వీడియోస్లోకి వెళ్తే ఆ దగ్గర దగ్గరగా 200 వీడియోలు చేయడం జరిగింది. దాంట్లో ధనం గురించి, అలాగే ఉద్యోగం గురించి చాలా విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి, మీరు వీడియోస్లోకి వెళ్ళి చూడవచ్చు. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వద్దామండి. చాలా చిన్న తంత్రం, పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయిన పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే పిల్లల మాట వినే విషయంలోనూ ఖచ్చితంగా మనకి ఈ తంత్రం ఉపయోగపడుతుంది. ఇది మన పూర్వీకులు మనకి చెప్పిన అద్భుతమైన విషయం. ఇలాంటి చాలా ఉన్నాయి. ఈరోజు దాంట్లోంచి ఒక విషయం తెలుసుకుందాం. మనకి దీనికి కావాల్సింది ఏంటంటే మెట్ట తామర పువ్వు. చూడండి, మెట్ట తామర అంటే మన రోడ్ల బట్టి పార్కుల్లోనూ అలా కనిపిస్తుంటాయి. చూడండి, ఇది మెట్ట తామర పువ్వు మీకోసం నేను తీసుకురావడం జరిగింది. ఇందుట్లో 3-4 రకాలు ఉంటాయి. అలాగే 2 తమలపాకులు, 5 యాలకులు, ఒక రావి ఆకు పెద్ద తీసుకోండి, అలాగే కలర్ దారం, అలాగే మార్కరు. ఈ తంత్రానికి కావాల్సింది. ఇది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి? మీరు ఈ తంత్రాన్ని శనివారం నాడు ఉదయాన్నే మెట్టదామర చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక పువ్వు తెచ్చుకోండి. ఇలా ఒక పువ్వు తెచ్చుకోండి. తెచ్చుకొని తర్వాత అదే రోజున ఒక రావి ఆకు తెచ్చుకోండి. 2 తమలపాకులు, ఎలాచి, దారం. మీ ఇష్టదైవం లేదా మీ కులదైవం శనివారం నాడు లేదంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు మీరు దీపారాధన చేసి, ఆవు నేతితో దీపారాధన చేసి మీ సంకల్పం చెప్పుకొని, ఎవరైతే మీ పిల్లలు బయటికి వెళ్ళిపోయారో వాళ్ళు రావాలని, అలాగే మీ పిల్లలు మాట వినటం లేదు, చదువుల విషయంలోనూ వివాహ విషయంలో మీ మాట వినటం లేదు, అలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలోను, ఇది ఎవరైనా చేయొచ్చా? ఆడామగ ఎవరైనా చేయొచ్చు. అమ్మమ్మలు చేయొచ్చా, నానమ్మలు చేయొచ్చా, తాతలు చేయొచ్చా? ఎవరైనా చేయొచ్చు. ఎవరి కోసం ఎవరు చేయాలంటే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల కోసం చేయాలి. పెద్దవాళ్ళ కోసమైనా చేయొచ్చు, చిన్నవాళ్ళ కోసం చేయొచ్చు. ఇంట్లోంచి వెళ్ళిపోయిన వారు ఎవరైతే ఉంటారో వారి కోసం కూడా చేయొచ్చు. ఇప్పుడు మనం దీపారాధన చేసిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టి ఫస్ట్ రావాకు తీసుకున్నాం కదా, ఈ రావాకు మీద ఎవరైతే వెళ్ళిపోయారో మారాలనుకున్న వాళ్ళ పేరు రాయండి. ఇక మామూలుగా మీకు చూపిస్తున్నాను, పేరు పెద్దది తీసుకోండి, నాకు పేరు రాయండి. తర్వాత దాంట్లో ఈ 2 తమలపాకులు పెట్టండి. ఈ 2 తమలపాకులు పెట్టండి. తర్వాత ఈ తమలపాకుల్లో ఈ 5 లవంగ ఎలాచి పెట్టండి. తర్వాత ఈ పువ్వు పెట్టండి. తర్వాత ఈ దారాన్ని పెట్టండి. ముక్క తీసుకోండి, దారాన్ని పెట్టండి. ఇలా పెట్టి స్వామివారికి, తిరుమల వెంకన్నకి, మీ కులదైవానికి, ఏ కులదైవమైనా పర్వాలేదండి. అంటే కులదైవ పటం ఉంటే కులదైవం పటం ముందు, కులదైవం పటం లేదండి అలాంటప్పుడు శనివారం నాడు వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఇలా పెట్టి స్వామివారికి నివేదన చెప్పండి. ఏమనంటే, స్వామి నా ఇంటి నుంచి వెళ్ళిపోయిన నా పిల్లలు తిరిగి రావాలి, లేదు నా పిల్లలు నా మాట వినడం లేదు, నా మీద అలిగి బయటికి వెళ్ళిపోయారు, నా మాట వినడం లేదు, బయటికి వెళ్ళిపోయారు, వాళ్ళు నా మాట వినాలి, వాళ్ళ పేరు ఆకు మీద రాశారు కదా, రావాకు మీద ఇలా పెట్టి ఈ యాస్టీజ్కి ఇలాగే తీసుకొని వెళ్ళి నమస్కారం చేసుకొని, ఎక్కడైతే మెట్టతామర పువ్వు తెచ్చారు కదా ఆ చెట్టు దగ్గర మొదల్లో గొయ్యి తీసి మట్టి తీసి ఇవి యాస్టీజ్గా పాతి పెట్టండి. శనివారం నాడు ఉదయం పూట ఈ తంత్రం చేయండి. ఒక్కసారి చేస్తే మీ పిల్లలు బయటికి వెళ్ళిపోయిన పిల్లలు కానీ, మీ మాట విన్న పిల్లలు కానీ, అలాగే కుటుంబం నుంచి గొడవపడి బయటికి వెళ్ళిపోయి వివాహాలు చేసుకుని దూరంగా ఉన్న పిల్లలు కానీ, ధనం పట్టుకుని వెళ్ళిపోయిన పిల్లలు కానీ తిరిగి వస్తారని లాల్ కితాబులో చెప్పడం జరిగింది. ఇది ప్రయత్నపూర్వకంగా చేశారా అని కొంతమంది అడగచ్చు. చాలామంది మిత్రులు ఈ చేయడం జరిగింది. నార్త్ ఇండియాలో ఇది ఎక్కువగా చేస్తూ ఉంటారు. మన సౌత్ ఇండియాలో కూడా చాలామంది మిత్రులు చేయడం జరిగింది, వాళ్ళు చేశారు. మీరు ఎవరైనా సరే ఇది చేసేటప్పుడు నమ్మికతో, భగవంతుడి మీద విశ్వాసంతో చేయండి. ఇది డబ్బు ఖర్చు అయ్యేది మాత్రం కాదు. అంటే 10 రూపాయలు ఖర్చు పెడుతున్నామండి అనేది కాదు. ఎందుకంటే ఖర్చు లేకుండా ప్రకృతి మనకు సహాయం చేయటం. ప్రకృతిని నమ్మిన వాళ్ళకి ఎప్పుడూ కూడా పరంధాముడు మనకి ఎప్పుడు వెనకే ఉండి రక్షిస్తాడు, శ్రీమన్నారాయణ మనం రక్షిస్తాడు శాస్త్రం చెప్తుంది. అంతా ఆయన చూసుకుంటాడు. నమ్మికతో చేయండి. ఇంట్లోంచి తీసుకువెళ్ళే ముందు స్వామివారికి చెప్పండి, మళ్ళీ ఇంకో డౌట్ రావచ్చు, నైవేద్యం ఏం పెట్టాలని. మీ ఓపిక, బెల్లం పెట్టండి, లేదంటే పటికి బెల్లం చిప్స్ పెట్టండి, పుట్నాలు పంచదార చిప్స్ పెట్టండి. మీ ఓపికని బట్టి నైవేద్యం పెట్టండి. బాధల్లో ఉన్నామండి, ఖచ్చితంగా బాధల నుంచి మీరు ఆ బాధను బయటపడతారు, అందులో డౌటే లేదు. ఎలాంటి సందేహం లేకుండా భగవంతుని నమ్మి ఈ తంత్రాన్ని చేయండి. దీనికి కావలసిన వస్తువులు మళ్ళీ చెప్తాను. మెట్టతామర పువ్వు, కర్రల దారం, 2 తమలపాకులు, రెండు చూడండి, రెండే రెండు తమలపాకులు, అలాగే 5 ఎలాచి, ఒక రావాకు, మెట్టతామర పువ్వు. ఇది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ పాతి పెట్టేది కూడా మెట్టతామర చెట్టు దగ్గరే పాతి పెట్టాలి. అంత అద్భుతమైన నేచర్లో ఉండే ప్రతి చెట్టు, ప్రతి పువ్వు, ప్రతి ఆకు కూడా చాలా శక్తివంతమైందని చెప్పడం దీని అర్థం. టెంపుల్స్లో ఉంటాయి, కోట మనం ఎక్కడైతే రోడ్డు మీద పెడుతుంటాము, ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంటాయి. నర్సరీలో దొరుకుతుంది. మన దగ్గర మొక్క లేదండి ఏంటంటే నర్సరీలు అమ్ముతూ ఉంటారు, పాకెట్తో తెచ్చి పెట్టుకోండి. ఆ పాకెట్లోనే గొయ్యి తీసి పెట్టండి. అంటే కవర్లో వస్తుంది, ఆ కవర్లోనే పెట్టండి, లేదా కుండీలో పెట్టుకోండి, దాంట్లోనే ఇంట్లోనే పెట్టండి, ప్రాబ్లం లేదు. కానీ పువ్వు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఆ చెట్టు పువ్వు తీసుకొచ్చి ఆ చెట్టు మొదల్లోనే గొయ్యి తీసి ఇవన్నీ కలిపి పెట్టాలి. ఇది శనివారం మాత్రమే చేయాలి, మిగతా రోజులు చేయకూడదు. ఉదయం పూటే చేయాలి. చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా గొయ్యి తీసి పెట్టే ముందు కూడా సంకల్పం చెప్పుకోవాలి. చెట్టుకి నమస్కారం చేసుకుంటూ నా పిల్లలు వెనక్కి రావాలి, నా పిల్లలు నా మాట వినాలి. వెళ్ళిపోయిన పిల్లలు కావచ్చు, వివాహం చేసుకుని వెళ్ళిపోయిన పిల్లలు కావచ్చు, ధనం పట్టుకుని వెళ్ళిపోయిన పిల్లలు కావచ్చు, అలిగి వెళ్ళిపోయిన పిల్లలు కావచ్చు, వెనక్కి రావాలని సంకల్పం చెప్పుకొని ఆ గొయ్యి తీసి దాంట్లో పెట్టాలి. ఇది ఎప్పుడు చేయాలంటే అవసరం లేదు, ఒక శనివారం చేయండి, నమ్మికతో చేయండి. ఖచ్చితంగా ఆ తిరుమల వెంకటేశ్వరుడు మన పిల్లలు మనకు వెనక్కి తీసుకొస్తాడు. 45 రోజులు అయిన తర్వాత ఏదైనా రిజల్ట్ లేకపోతే మళ్ళీ అలా ప్రయత్నం చేస్తూ ఉండండి. ఇది ఇలా ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా పిల్లల మనసులో మారి వాళ్ళంతటికి వాళ్ళే మన ఇంటికి వస్తారు అని శాస్త్రం చెప్తుంది. ఇది నమ్మి చేయండి మిత్రులారా, ఇది డబ్బు ఖర్చు అయ్యేది కాదు. ఇలాంటి ముందు ముందు చాలా తంత్రాలు చెప్తాను. చాలామంది మిత్రులు అడిగారు, నాకు మెయిల్ చేయడం జరిగింది, కామెంట్ చేయడం జరిగింది, రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. నా కాంటాక్ట్ నెంబర్ అడుగుతున్న మిత్రులు కూడా చెప్తున్నాను, ఎవరు కూడా మీ కాంటాక్ట్ నెంబరు కింద కామెంట్స్లో పెట్టమాకని, నేను ఎవరికి కాల్ చేయను. మీకు జనవరిలో కానీ డిసెంబర్ ఎండింగ్లో కానీ నా మెయిల్ ఐడి, నా కాంటాక్ట్ నెంబరు మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మీకు రెగ్యులర్గా నేను టచ్లో ఉండడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే కొన్ని వస్తువుల గురించి కూడా అడుగుతున్నారు. నేను ఖచ్చితంగా డిసెంబర్ తర్వాత నేను వెబ్సైట్ పెడదాం అనుకుంటున్నాను, దాంట్లో మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను మీకోసం. అది కూడా ప్రయత్నం చేస్తాను చెప్తున్నాను. అది ఎంతవరకు ఏంటి అనేది నేను చెప్పలేను, ఎందుకంటే వృత్తిరీత్యా బిజీగా ఉన్నాను కాబట్టి మీరు అన్నిదా భావించొద్దు. మీకోసం నేను మన సనాతన ధర్మంలో ఉన్న విషయాలు, మన పెద్దలు చెప్పిన విషయాలు, నాకు తెలిసిన పరిధిలో, నేను చదువుకున్న పరిజ్ఞానంలో, నా మిత్రులు షేర్ చేసిన విధానంలో, కొంతమంది మిత్రులు నాకు కొన్ని షేర్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వారి యొక్క సలహాలు తీసుకొని చేస్తూ ఉంటాను. ఎందుకంటే మీరు అన్యథా భావించొద్దు, ఇవన్నీ ఆచరణలో నిదానంగా ఫలితాలు వస్తాయి, కానీ ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. నమ్మి చేయండి, ఫలితాలు ఆటోమేటిక్గా వస్తాయి. ఇంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆ అమ్మవారు మిమ్మల్ని ఎప్పుడు వెళ్ళవెళ్ళా కూడా కాపాడాలని కోరుకుంటున్నాను మనసా వాచ. మన ధర్మంలో ఉన్నాము, సనాతన ధర్మంలో ఉన్నాము, ఖచ్చితంగా మన ధర్మం మనకు కాపాడుతుంది. మొక్కలు పెట్టిన మిత్రులారా, దేవతా వృక్షాలు అలాగే పూల మొక్కలు ఇంట్లో అపార్ట్మెంట్లో ఉన్నా కానీ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి దేవతా వృక్షాలు మొక్కలు ఉండడం వల్ల ప్రాకృతికమైన శక్తులు మనకు వస్తాయి. భగవంతుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది మిత్రులకి తెలియచేయండి. గంట సింబల్ని మాత్రం యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.